జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడంతో కాంగ్రెస్ వికారాబాద్ మండల నాయకులు సంబరాలు నిర్వహించారు. శుక్రవారం మండల పార్టీ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు ఎన్టీఆర్ చౌరస్తాలో టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ ప్రజా తీర్పు అని, ప్రజలు బీఆర్ఎస్ ను నమ్మే పరిస్థితే లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఏ మెంబర్ ఎర్రవల్లి జాఫర్, నాయకులు మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా, తర్వాత మతాలకి కులాలకి కొట్లాటలు పెట్టినా కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఓటరు విజ్ఞతతో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం, కాంగ్రెస్ పార్టీని బలపరచడం అనేది ఈ రాష్ట్రంలో ఒక లౌకికవాద పరిపాలన, ఒక సెక్యులర్ పరిపాలన ఉంది అనడానికి ఇది నిదర్శనం. రాబోయే తరాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయం. మళ్ళీ ఇక ముందు వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రజలు బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం గడుపుతారు అనేటటువంటి విషయానికి ఇది నాంది అనేటటువంటి విషయాన్ని తెలియజేసుకుంటాం.